హలో, నమస్తే అండి.
హలో, నమస్తే సార్.
మీ పేరు?
మా పేరు రుద్రవరం గోన మరియమ్మ అండి.
ఎవరి గురించి తెలుసుకోవాలనుకుంటున్నారమ్మా?
నేనా మా ఇంట్లో మా బాబు ఉన్నాడండి, చదువుకుంటున్నాడు. మా బాబు, మా అబ్బాయి
మీ అబ్బాయి చదువు గురించి తెలుసుకోవాలనుకుంటున్నారా?
చదువుకొని అయిపోయింది, ఇంజనీర్ చదివిండు.
ఓకే ఓకే, ఉద్యోగం గురించి తెలుసుకోవాలనుకుంటున్నారు. సరే, ఇప్పుడు మీ బాబు పుట్టిన తేదీ టైం చెప్పండి అమ్మా.
2003 సంవత్సరం
2003
6వ నెల మే నెల
6 6వ నెల
6వ నెల 6వ తారీఖు.
6/6/2003. టైం చెప్పండి అమ్మా, ఏ టైంకి పుట్టాడు?
అయ్యో తెల్లారుజామున 3ంటికండి.
తెల్లవారుజామున 3 గంటలకు. ఓకే, ఏ ఊర్లో పుట్టాడమ్మా బాబు?
గణపవరం అండి,
గణపవరం. ఏ జిల్లాకు వస్తుంది అది?
రాజుపాలెం మండలం, గుంటూరు జిల్లా.
గుంటూరు జిల్లా. సరేనమ్మా, ఇప్పుడు మీ డౌట్ ఏంటనేది గురువు గారితో మాట్లాడి తెలుసుకోండి. బాబుకు మరి జాబ్ ఎప్పుడు వస్తుంది ఏంటనేది
జాబ్ కోసమేనండి.
మాట్లాడండి అమ్మా.
హలో,
హలో,
చెప్పండి అమ్మా.
నమస్తే సారు.
నమస్కారం అమ్మా, చెప్పండి.
బాబుకి చదువుకొని ఇప్పుడు సంవత్సరం అయింది. అబ్బాయి బీటెక్ చేసిండు. ఉద్యోగం కోసం ప్రయత్నిస్తాను, ఎన్ని ఎప్పుడుకొచ్చిద్దామని ఆలోచిస్తా ఉన్నాను.
బాబుకి శుక్రుల్లో రాహు ఉన్నాడమ్మా. బాబుకి శుక్రుల్లో రాహు ఉన్నాడు.
గురువు గారండి.
శుక్రుల్లో రాహు ఉన్నాడు. కాలసర్పదోషం కూడా ఉంది. అందువల్ల ఉద్యోగం కొంచెం ఆలస్యం అయ్యే అవకాశం ఉంటుంది. రాహుకేతువుల పూజ కనుక చేయించుకొని, మన శ్రీకాళహస్తి ఉంది కదా, శ్రీకాళహస్తి దగ్గరకు వెళ్ళి రాహుకేతువుల పూజ చేయించుకున్నట్లయితే ఇబ్బంది ఉండదమ్మా. అంతేకాకుండా ప్రతి శుక్రవారము దుర్గాదేవి యొక్క దర్శనం చేసుకుంటూ ఉండమనండి. ఇలా ఉన్నట్లయితే తొందరగా బాబుకి చక్కటి ఉద్యోగం వచ్చే అవకాశం ఉంటుంది.
మీ మాట కట్ అవుతుంది గురువు గారండి.
మీరు వాయిస్ అంటే మీకు సిగ్నల్ వీక్గా ఉండొచ్చమ్మా. గురుగారు చెప్పే విషయాలన్నీ కూడా యూట్యూబ్లో మీకు ప్రసారం అవుతూ ఉంటాయి. ఇది యూట్యూబ్లో కూడా ఉంటుంది. గురువుగారు చెప్పిన రెమెడీస్ అన్ని మీరు అక్కడ విని పాటించవచ్చు. కంపల్సరీ మీరు ఈ లైవ్ని యూట్యూబ్లో కొట్టండి. sitivision devotional ఉద్యోగ ప్రాప్తిరస్తు live ఈ రోజు జరుగుతున్న live గురుగారు మీకు చెప్పిన పరిష్కారాలు అక్కడ ఉంటాయి, మీరు విని తెలుసుకోవచ్చు. ఒక్కొక్కసారి సిగ్నల్ మీ దగ్గర వీక్గా ఉండొచ్చు, టెక్నికల్ ఇష్యూస్ రావచ్చు కాబట్టి సో మీరు యూట్యూబ్ live చూసినట్లయితే కనుక మీకు చెప్పిన రెమెడీ గురించి క్లియర్గా అర్థమవుతుంది. ఓకే గురుగారు, నార్మల్.